నిన్న సోషల్ మీడియా అంతా కూడా చాలా బిజీగా ఉంది ప్రవస్తి అనే సింగర్ మై డియర్ సిస్టర్ షీ హస్ కమ్అప్ విత్ వన్ వీడియో తను పార్వతీయ ఏం ఫీల్ అయింది అని ఒక వీడియో పెట్టింది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో ఎంత మందికి అంత మెచ్యూరిటీ ఉంది టు అండర్స్టాండ్ దాట్ దట్ ఈస్ వన్ సైడ్ ఆఫ్ ద స్టోరీ ఏ స్టోరీకైనా టూ సైడ్స్ ఉంటాయి అండ్ ఆ సెకండ్ సైడ్ అనేది మనం చూడకుండా అసలు అటు టచ్ కూడా చేయకుండా ఇష్టం వచ్చినట్టు మనకు తగ్గినట్టు మనం రాసేసుకుని యూట్యూబ్ ఛానల్స్లో తను తన వీడియో ఎక్స్ప్రెస్ చేసి ఒక వీడియో పెడితే వంద వీడియోలో అవుట్ ఆఫ్ ప్రపోర్షన్ వెళ్ళి ఇష్టం వచ్చినట్టు రాసుకుని తన ప్రమేయం లేకుండా కూడా చాలా తమ్వి పెట్టి చేస్తున్నారు హౌ ఇస్ దిస్ పాయింట్ నెంబర్ వన్ చాలా చాలా ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కావాలి టు అండర్స్టాండ్ హౌ ఇండస్ట్రీ వర్క్స్ హౌ ఆపర్చునిటీస్ వర్క్ హౌ థింగ్స్ వర్క్ హౌ ద వరల్డ్ వర్క్స్ ఇవన్నీ తెలుసుకోవడానికి చాలా ఎక్స్పీరియన్స్ కావాలి ఇనిషియల్ స్టేజెస్ లో అసలు ఏమి ఫేస్ చేయకుండా పైకి వచ్చేసిన వాళ్ళు ఎవరున్నారు ఎంతమంది ఉన్నారు అనేది నాకు తెలియదు బికాస్ ఎవ్రీ గ్రేట్ స్టోరీ దట్ ఐ హావ్ హర్డ్ ఆఫ్ ఎవ్రీ గ్రేట్ మ్యూజిషియన్ ఆర్ సింగర్ ఆర్ ఎనీ బడీ హాస్ ఆల్వేస్ స్టార్టెడ్ విత్ హార్డ్షిప్స్ వాళ్ళు కష్టపడి కింద పడి మీద పడి అంత గోత్రూ అయ్యే పైకొచ్చిన వాళ్ళు నో బడీ ఈస్ అన్ ఎక్సెప్షన్ అందరూ కష్టపడి పైకొచ్చిన వాళ్లే అందరూ దే హ్యావ్ గాన్ త్రూ సో మెనీ హార్డ్షిప్స్ ఇన్ ద బిగినింగ్ ఆఫ్ ద స్టేజెస్ ఇంక్లూడింగ్ ద జడ్జెస్ దట్ హెస్ మెన్షన్ ఇన్ ద వీడియో వాళ్ళు కూడా పైకి వచ్చిన వాళ్ళే నిల్చున్నారు గట్టిగా అన్నిటి త్రూగా వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళ టాలెంట్ వాళ్ళ క్రియేటివిటీ ఇవన్నీ కూడా మనం చూసి ఇన్స్పైర్ అయి పెరిగిన వాళ్ళం టేకింగ్ అవుట్ నేమ్స్ లైక్ దాట్ బికాస్ యూ హ్యాడ్ వన్ ఎక్స్పీరియన్స్ విత్ దెమ్ ఇన్ వన్ షో ఐ డోంట్ థింక్ ఇట్ ఇస్ రైట్ ఐ పర్సనలీ ఫీల్ ఇట్ ఇస్ నాట్ రైట్ బికాస్ ఇన్ అ వే యు ఆర్ డిస్రెస్పెక్టింగ్ ద ఇండస్ట్రీ దట్ యు ఆర్ వర్కింగ్ ఇన్ సో రియాలిటీ షో కి వెళ్లాలా వద్దా అనేది ఇట్స్ అ పర్సనల్ చాయిస్ ఇంకా ఫేవరెటిజం విషయానికి వస్తే నేను నాకెవరైనా కాల్ చేసి నాకు ఒక మేల్ సింగర్ కావాలండి షోకి మీతో పాటు ఒక యాంకర్ కావాలండి అంటే నేను డెఫినెట్లీ నాకు క్లోజ్ అయ్యి నాకు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే నేను వాళ్ళని మాత్రమే రిఫర్ చేస్తాను ఐ విల్ నాట్ గో ఫర్ ఎనీ బడి బియాండ్ దాట్ మీరే చూసుకోండి అని చెప్తాను ఎందుకు అంటే యాజ్ హ్యూమన్స్ వీ హ్యావ్ రిలవెన్స్ విత్ దోస్ పీపుల్ బికాస్ మనకు ఒక చిన్న జర్నీ ఉంది అండ్ అందులోంచి ఒక చను వస్తుంది ఈజీగా అవుట్పుట్ చాలా బాగా వస్తుంది వెన్ కొలాబరేట్ విత్ పీపుల్ వీ నో అనే ఒక దీంతో మనం ఫేవరెటిజం చూపిస్తాం తెలియకుండా దట్ హ్యాస్ నథింగ్ టు డూ విత్ పర్సనల్ టార్గెట్స్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ ఆ టైంలో నేను కిరవాణి సార్కి ఒక కంపోజింగ్ కోసం వెళ్ళాను ఫస్ట్ టైం అనమాట వెళ్ళటము అది ఓవర్ వెల్మ్ అయిపోయానో భయపడ్డానో నాకు తెలియదు కానీ ఐ హెవ్ నాట్ గివెన్ మై బెస్ట్ ఐ న్యూ ఐ కుడ్ డూ బెటర్ కానీ నేను నా బెస్ట్ ఇవ్వలేదు అండ్ సార్కి ఏదైతే అవుట్పుట్ హీ వాజ్ ఎక్స్పెక్టింగ్ ఒక సాంగ్లో అది నేను ఇవ్వలేకపోయాను ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు మళ్ళీ నన్ను పిలవలేదు నేను కూడా డిసప్పాయింట్ అయ్యాను చాలా డిసప్పాయింట్ అయ్యాను ఎందుకు అసలు ఒక టూ త్రీ ఛాన్సెస్ ఇవ్వచ్చు కదా నాకు అని నేను కూడా చాలా డిసప్పాయింట్ అయ్యాను బట్ ఐ డిన్ గివ్ అప్ ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఐ హ్యావ్ జెన్యున్లీ వర్క్డ్ అంటే సర్ దగ్గర కాదు బయట జెన్యున్లీ వర్క్డ్ ఇంప్రూవ్డ్ మై టాలెంట్ లెర్న్ సో మెనీ థింగ్స్ లెర్ట్ అబౌట్ హౌ ఇండస్ట్రీ వర్క్ ఎలాంటి మైండ్ సెట్ ఉంటుంది మ్యూజిషియన్స్కి ఇవన్నీ కూడా నేను దగ్గరుండి డే బై డే నేర్చుకుని వచ్చాను ఫైవ్ సిక్స్ ఇయర్స్ లో కూడా ఐ హావ్ క్రియేటెడ్ మై ఓన్ ఆపర్చునిటీస్ డబ్బింగ్ వెళ్లేదాన్ని సింగింగ్ చేసేదాన్ని ట్రాక్స్ పాడేదాన్ని కోరస్ పాడేదాన్ని ఆర్జింగ్ చేసుకునేదాన్ని ఆల్ ద ఆపర్చునిటీస్ ఐ హావ్ క్రియేటెడ్ ఫర్ మై సెల్ఫ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత వితౌట్ ఎనీ ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ ఐ గోట్ అ కాల్ ఫ్రమ్ కిరాణి సార్ సేమ్ దట్ హీ వాంట్స్ టు వర్క్ ఆన్ అ సాంగ్ నేను వెళ్ళాను దిస్ టైమ్ ఐ డి మచ్ బెటర్ సార్ ఏదైతే అవుట్పుట్ అనుకున్నారో దట్ ఐ కుడ్ డెలివర్ యాజ్ సింపుల్ యాజ్ దాట్ నాకు అర్థమైంది నా ఎక్స్పీరియన్స్లో ఏంటి అంటే తెలియకుండా వీ ఓవర్ సీ థింగ్స్ అంటే అమ్ము అని ఒక పెద్ద ఇది ఇచ్చేసుకుంటాం థింగ్స్ కి బట్ అక్కడ అంతా ఉండదు స్పెషల్లీ అట్ టైమ్స్ లైక్ దిస్ వి షుడ్ కామ్ డౌన్ అండ్ లుక్ అట్ ద బిగ్గర్ పిక్చర్ హియర్ బికాస్ ఇట్ ఈస్ నెవర్ అబౌట్ పీపుల్ ఇట్ ఈస్ అబౌట్ ఆర్ట్ ఇట్ ఈస్ అబౌట్ మ్యూజిక్ ఇట్ ఈస్ అబౌట్ అవుట్పుట్ ఇవి పెద్ద విషయాలు మనకంటే కూడా సో దాన్ని అలా చూసినప్పుడే యాజ్ ఆర్టిస్ట్ ఐ థింక్ వీ విల్ ఎంజాయ్ దిస్ జర్నీ ఇప్పుడు అనిపించింది ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత నన్ను ఎందుకు పిలిచారు అవుట్ ఆఫ్ ద మూన్ అంటే బికాస్ నా సైడ్ నుంచి నా పర్స్పెక్టివ్ నుంచి ఆలోచిస్తే బికాస్ ఐ డెంట్ గివ్ అప్ అండ్ ఆల్సో నా వర్క్ ఏదైతే చేశానో అది ప్యూరెస్ట్ ఇంటెన్షన్స్ తో చేశాను ఐ హెవర్ ఎక్స్పెక్టెడ్ ఎనీథింగ్ అవుట్ ఆఫ్ ఎనీబడీస్ అసోసియేషన్ షోర్ ఎవ్రీ సింగర్ గోస్ త్రూ సంథింగ్ ది అదర్ అండ్ ఆల్సో ఓవరాల్ గా మన చుట్టూ సింగర్ పక్కన పెట్టండి మ్యూజిషియన్ పక్కన పెట్టండి ఓవరాల్ గా మన చుట్టూ ఇంతమంది ఉన్నారు కదా ఇంతమందిలో ఎంతమంది హ్యాపీగా ఉన్నారు ఎంతమంది స్ట్రెస్ గోత్రూ అవుతున్నారు ఇఫ్ ద ప్రాబ్లమ్ లైస్ ఓన్లీ ఇన్ మ్యూజిక్ ఇండస్ట్రీ ఓన్లీ ఇన్ సింగర్స్ ఓన్లీ విత్ రియాలిటీ షోస్ ఇంతమంది ఎందుకు డిసపాయింటెడ్ గా ఉన్నారు చుట్టూ బికాస్ ఇట్ ఈస్ హ్యాపెనింగ్ ఎవ్రీవేర్ ఈ మెంటల్ హెల్త్ అవేర్నెస్ లేకపోవటం అనే ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఇట్ ఈస్ హ్యాపెనింగ్ ఎవ్రీవేర్ ఎందుకే అందుకే యూ ఆర్ అవేర్ ఆఫ్ వాట్ యూ ఆర్ వాట్ యూ ఆర్ గోయింగ్ త్రూ వాట్ యూ వాంట్ ఇన్ లైఫ్ వాట్ యూ వాంట్ టు ప్రయారిటైజ్ ఇన్ యువర్ లైఫ్ ఇవన్నీ తెలిసినప్పుడు ఐ డోంట్ థింక్ యూ హ్యావ్ ద నీడ్ టు సే సంథింగ్ ఎల్స్ టు సంబడీ ఎల్స్ బి ఆనెస్ట్ అందరు సింగర్స్ సర్వైవల్ మోడ్లోనే ఉన్నాం ఎందుకంటే థౌజండ్స్ ఆఫ్ సింగర్స్ ఉన్నారు ఇప్పుడు అందరూ బాపాడేవాళ్లే థౌసండ్స్ ఆఫ్ సింగర్స్ ఉన్నారు కానీ సంవత్సరానికి ఒక్కొక్క మ్యూజిక్ డైరెక్టర్ మహా అంటే నైన్ టు టెన్ మూవీస్ చేస్తారు ఆ నైన్ టు టెన్ మూవీస్ లో థౌసండ్ మెంబర్స్ ని ఎలా అకామిడేట్ చేస్తారు సో ఇట్ ఈస్ ఆల్వేస్ గుడ్ టు హ్యావ్ రియాలిటీ చెక్ అబౌట్ వాట్ ఈస్ హ్యాపెనింగ్ అవుట్ సైడ్ ఆల్సో వి ఆర్ సో obsessed with ourselves that we only think about why am i going through this why am i being given this honey? all the chintanantavarkumana kancha surra or the personal lives personal lives me thumbnails video i don't think this is fair at all so mirkuda as audience i think it is your responsibility also to uh, pick your content understand that there are always two sides to the story and not just one in the name of being bold dragging names and just randomly saying things about them Anedi, not correct if you have two people in the conversation that is okay you can talk but when you are giving a one-sided explanation on instagram or social media i think it is unfair to just randomly drag people and their names especially when they are such legends and they have done so much work in the industry ఇట్ ఈస్ డెఫినెట్లీ ఇన్కంప్లీట్ ద ఇండస్ట్రీ ఈజ్ డెఫినెట్లీ ఇన్కంప్లీట్ ఐ థింక్ ఈవెన్ మై డియర్ సిస్టర్ ప్రవస్తి విల్ గ్రో ఇన్ లైఫ్ ఓన్లీ వెన్ షీ ట్రైస్ టు అండర్స్టాండ్ హౌ దిస్ వర్ల్డ్ వర్క్స్ అండ్ ఇన్ మై పర్సనల్ ఎక్స్పీరియన్స్ విత్ ఎంఎం కిరవాణి గారు ఐ థింక్ హీ ఈస్ అన్ అమేజింగ్ మ్యాన్ హీ ఈస్ వెరీ వెరీ హంబల్ అండ్ అందర్నీ ఒకేలాగా చూస్తారు ఈక్వల్ గా చూస్తారు రెస్పెక్ట్ ఇస్తారు హ్యావ్ బీన్ విత్ హిమ్ హ్యావ్ బీన్ వర్కింగ్ విత్ హిమ్ అండ్ ఐ ఫెల్ దిస్ వాస్ అన్ఫేర్ జస్ట్ అన్ఫేర్ టు డ్రాగ్ హిమ్ అండ్ చాకరీ చేస్తారు అని అన్నారు అది వాళ్ళు అలా చెప్పారో లేదో నాకు తెలియదు చెప్పుండర్ అనుకుంటున్నాను ఒకవేళ చెప్పుంటే కూడా ఐ థింక్ దట్ ఈస్ ద మోస్ట్ ఫేవరెట్ చాకరీ ఫర్ ఎనీ సింగర్ ఆర్ ఎవ్రీ సింగర్ బికాజ్ వాళ్ళ దగ్గర కిరణి గారు లాంటి వాళ్ళ దగ్గర నేర్చుకోవటానికి ఇంత ఉంటుంది అండ్ ఎలాంటి చాకరీ ఉంటుంది నోటేషన్స్ ఇస్తే స్వరాలు రాసుకోవటం చాలా కష్టపడి నేర్చుకోవటం స్టూడియోకి వెళ్ళి పాడటం ఒకసారి బాగాలేదంటే మళ్ళీ అవుట్పుట్ బాగొచ్చే వర్క్ పాడటం ఇదంతా చాకరీయే కదా మరి సో ఈ చాకరీ చేయడానికి ఏ సింగర్ ఇష్టం ఉండదు అందరికి ఇష్టం ఉంటుంది బికాస్ వెన్ యూ హ్యావ్ అన్ ఆపర్చునిటీ టు లర్న్ సో మచ్ ఫ్రమ్ అన్ అమేజింగ్ లెజెండ్ దట్ ఈజీలీ యాక్సెసబుల్ టు యూ అసలు పీపుల్ ఫొగెట్ ద ఫ్యాక్ట్ దట్ హీస్ ఈజీలీ యాక్సెసబుల్ టు యూ అలాంటి పర్సన్ దగ్గర చాకరీ చేయడానికి నామోషి ఏంటి నాకు తెలియదు ఇఫ్ ఇట్ ఈస్ దిస్ కైండ్ ఆఫ్ చాకరీ దట్ ఐమ్ టాకింగ్ అబౌట్ I think I've spoken enough. Thank you guys. Thank you so much.